Hi friends, welcome to our channel. So game changer pre release event అనేది అమెరికాలో జరగబోతుంది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను చేయడం జరిగింది. సో ఇరవై ఒకటో తారీఖున ఆరు గంటలకి యుఎస్ఏలో ఒక భారీ ఈవెంట్ చేయబోతున్నారు. Biggest event ever seen Indian సినిమాలో. ఇప్పటి వరకు ఏ సినిమా కూడా అంత భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించబోవట్లేదు. సో అది shankar గారి సారథ్యంలో ఒక బిగ్గెస్ట్ ఈవెంట్ game changer కోసం చేయబోతున్నారు. అయితే మనకి సోషల్ మీడియాలో ఇప్పుడు వినిపిస్తున్నటువంటి ఒక కొత్త ఎగ్జైటింగ్ అప్డేట్ ఏమిటంటే, shankar గారి గతంలో మీరు చూసుకుంటే I cinema pre release event అప్పుడు విక్రమ్ గారు నటించినటువంటి I cinema pre release event కి ఆర్నాల్డ్ స్క్వాజ్నెగర్ని పిలిపించడం జరిగింది. ఆర్నాల్డ్ అంటే మనకు తెలిసిందే కదా, అసలు ఒక బాడీ బిల్డింగ్ రంగంలో అందరినీ ఇన్స్పైర్ చేసినటువంటి, వరల్డ్ వైడ్ గా ఇన్స్పైర్ చేసినటువంటి ఒక బిగ్గెస్ట్ హాలీవుడ్ స్టార్ అతను. దాని తర్వాత సినిమాలో కూడా ఎన్నో సినిమాలు నటించడం జరిగింది. అటువంటి ఆర్నాల్డ్ స్క్వాజ్నెగర్ గారిని I pre release ఈవెంట్కి పిలిపించారు. మరి ఇప్పుడు game changer ram charan గారికి ఉన్నటువంటి ఆ గ్లోబల్ స్టార్ ఇమేజ్కి తగ్గట్టుగానే అమెరికాలో ఈవెంట్ చేస్తున్నారంటే ఆబ్వియస్లీ దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు, దాంట్లో సందేహం లేదు. అయితే సోషల్ మీడియాలో కొంతమంది హాలీవుడ్ డైరెక్టర్స్ మరియు యాక్టర్స్ పేర్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకోవాలనుకుంటే జేమ్స్ కెమెరాన్ గారు. సో జేమ్స్ కెమెరాన్ గారు ఆయన ఆర్ఆర్ఆర్ సినిమా చూసిన తర్వాత రాజమౌళి గారితో ఏమేమి మాట్లాడారు అవన్నీ వీడియోస్ కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి ఆస్కార్ మూమెంట్లో. దాని తర్వాత ఆయన పర్సనల్గా ఇండియన్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పుకొచ్చారు రామ్ క్యారెక్టర్ గురించి, అలాగే ఆ క్యారెక్టర్లో మధ్య వచ్చేటువంటి ఆ ఎమోషన్ గురించి కూడా చాలా బాగా చెప్పుకొచ్చారు. అలాగే దాని తర్వాత థోర్ థోర్గా యాక్ట్ చేసినటువంటి క్రిస్ హెమ్స్వర్త్, సో అతన్ని కూడా ఇన్వైట్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అతను కూడా ట్రిపుల్ ఆర్ సినిమా చూశారు. ట్రిపుల్ ఆర్ సినిమా చూసిన తర్వాత స్టోరీ గురించి, ఆ డైరెక్షన్ గురించి, ఇద్దరు హీరోల గురించి మాట్లాడటం జరిగింది. మళ్ళీ స్టీవెన్ స్పీల్బర్గ్తో రాజమౌళి గారు ఇంటర్వ్యూ చేశారు. ఆ టైంలో కూడా స్టీవెన్ స్పీల్బర్గ్ గారు ఆర్ఆర్ఆర్ సినిమా ఎంత బాగుంది, ఎంత సినిమాటిక్గా, ఎంత వావ్ అనిపించేలా ఉందని చెప్పేసి కూడా ఆయన పొగడడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం జేమ్స్ కెమెరాన్ గారిని కానీ, లేకపోతే స్టీవెన్ స్పీల్బర్గ్, అలాగే హాలీవుడ్ యాక్టర్ క్రిస్ హెమ్స్వర్త్, వీళ్ళు ముగ్గురులో ఎవరొకరినైనా సరే ఇన్వైట్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇది ఎంతవరకు నిజం అనేది తెలియదు, కానీ ప్రస్తుతం ఈ న్యూస్ అయితే సోషల్ మీడియాలో అయితే భయంకరంగా వైరల్ అయింది. So A Hollywood actor or director లేకపోతే హాలీవుడ్ సెలబ్రిటీ ఎవరు వస్తే game changer pre release event అమెరికాలో ఈవెంట్కి బాగుంటుంది అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు పర్సనల్గా అయితే జేమ్స్ కెమెరాన్ గారు వస్తే మాత్రం అదిరిపోద్దబ్బా, నిజంగా హైప్ అనేది ఒక వంద రెట్లు పెరిగిపోతుంది.